నా నువ్వు ఏడ నువ్వు ఉండున్నా. సార్ ఒకసారి sir sir okay sir sir okay sir. అన్న ఇక్కడ చూడండి అన్న.
అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో సీఎంఆర్ఎఫ్ చెక్లు పంచడం జరిగింది. పదకొండవ విడతలో భాగంగా దాదాపు పన్నెండు మంది లబ్ధిదారులకు పదమూడున్నర లక్షల రూపాయలు రావడం జరిగింది. మా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పది నెలల కాలంలోనే దాదాపు ఓన్లీ అనంతపూర్ అర్బన్ నియోజకవర్గానికి సంబంధించే దాదాపు కోటిన్నర రూపాయలు సీఎంఆర్ఎఫ్ రావడం జరిగింది. మొత్తం నూట డెబ్బై నియోజకవర్గాలకి దాదాపు మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు దాదాపు రెండు వందల యాభై కోట్లకు పైగా ఈరోజు సీఎంఆర్ఎఫ్ ఈ పది నెలల కాలంలో ఇవ్వడం జరిగింది. గత ఐదేళ్లలో ఎక్కడే కానీ ఎవరైనా కానీ ఒక సీఎంఆర్ఎఫ్ తీసుకున్న దాఖలాలు లేవు. కనీసం ఆరోగ్యశ్రీ బిల్లులు కానీ దాదాపు వందల కోట్ల రూపాయలు పెండింగ్లో పెట్టింటే ఈరోజు మా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆరోగ్యశ్రీ బిల్లులు కానీ రిలీజ్ చేయడం జరిగింది. వైద్యానికి సంబంధించి ఏమి వచ్చినా కానీ మా ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారు ముందుండి ఏ అవసరం వచ్చినా కానీ ఎల్ఓసీలు కానీ ఇవ్వడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా పెద్ద పెద్ద వ్యాధులకి ఇవన్నీ వచ్చినప్పుడు అక్కడికి వెళ్ళి ముఖ్యమంత్రి గారు వినియోగించుకుంటే లక్షల రూపాయలు సీఎంఆర్ఎఫ్ కింద అలాగే ఎల్ఓసీ కింద రిలీజ్ చేయడం జరుగుతూ ఉంది. గతంలో ఐదేళ్లలో ఎక్కడే కానీ ఒక రూపాయి వైద్యానికి పేదలు ఖర్చు చేసిన దాఖలాలు లేవు. ఉన్న హాస్పిటల్స్కి అయితే ఏమి, హాస్పిటల్లో బిల్స్ అయితే ఏమి, ఇవన్నీ పెండింగ్ పెట్టి గత ఐదేళ్లలో వైద్య రంగాన్ని కానీ నాశనం చేశారని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. అలాగే రేపు మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అనంతపురానికి వస్తున్నారు. హెచ్ఎన్ఎస్ఎస్ వైడనింగ్ పనులను పర్యవేక్షించడానికి వస్తున్నాడు. గతంలో హెచ్ఎన్ఎస్ఎస్ ద్వారా దాదాపు యాభై టీఎంసీల నీరు అనంతపురానికి వచ్చేది. ఈరోజు దాన్ని డబల్ చేయాలనే ఉద్దేశంతో ఈ వైడనింగ్ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మా తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత శ్రీశైలం నుంచి ఏదైతే జీడిపల్లి వరకు కెనాల్ ఉందో దాన్ని దాదాపు వైడనింగ్ చేసి దాదాపు కెపాసిటీ డబల్ చేస్తా ఉన్నారు. ఈరోజు సంవత్సరం కల్లా ఇది కంప్లీట్ చేయాలని చెప్పేసి ఆగమేఘాల మీద పనులు జరుగుతూ ఉన్నాయి. దాన్ని పర్యవేక్షించడానికి రేపు అనంతపురం పార్లమెంట్ పరిధిలో ఉన్న ఉరవకొండ కాన్స్టిట్యున్సీలో మీటింగ్ పెట్టడం జరుగుతూ ఉంది. దాన్ని ఖచ్చితంగా మా ముఖ్యమంత్రి వర్యులు రైతు పక్షపాతి కాబట్టి దగ్గరుండి వీలైనంత తొందరగా ఈ హెచ్ఎన్ఎస్ కానీ కంప్లీట్ చేయించి, అలాగే జీడిపల్లి నుంచి లైనింగ్ పనులు కానీ జరుగుతున్నాయి. దాదాపు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో ఈరోజు ఈ లైనింగ్ పనులు అయితే, తర్వాత హెచ్ఎన్ఎస్ఎస్ వైండింగ్ పనులు అయితే జరుగుతూ ఉన్నాయి. గత ఐదేళ్ళలో ఎక్కడే కానీ జగన్మోహన్ రెడ్డి కనీసం ఒక తట్టెడు మట్టిని ఎత్తిన దాఖలాలు లేవు. ఈరోజు మా ముఖ్యమంత్రి వర్యులు వచ్చిన పది నెలల కాలంలోనే వైండింగ్ కార్యక్రమం మొదలుపెట్టి వచ్చే సంవత్సరం కల్లా హెచ్ఎన్ఎస్ ద్వారా డబుల్ the capacity చేసి నీళ్ళని దాదాపు వంద టీఎంసీ నీళ్ళని ఓన్లీ అనంతపురం జిల్లాకు తీసుకొని రాబోతున్నారు. అలాగే ఇవే కాకుండా మా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత పెన్షన్స్ పెంచడం, అలాగే దాదాపు రెండు వందల అన్న క్యాంటీన్ని పునఃప్రారంభించడం జరిగింది. తర్వాత ల్యాండ్ టైటిల్ యాక్ట్ ఏదైతే ఉందో దాన్ని రద్దు రద్దు చేయడం జరిగింది. దాదాపు పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉద్యోగాలు డిఐసి ఈరోజు నోటిఫికేషన్ రిలీజ్ చేసి వచ్చే జూన్ జూలై కల్లా ఎగ్జామ్ పెట్టేసి వచ్చే జూన్ జూలై కల్లా టీచర్స్ని జాయిన్ చేస్తున్నారని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. ఇవే కాకుండా అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు అనంతపురం నగరం నగరానికైతేమి, అనంతపురం జిల్లాకైతేమి వందల కోట్ల రూపాయలతో అనేకమైన సంక్షేమ కార్యక్రమం జరుగుతుంది. ముఖ్యంగా అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో డంపింగ్ యార్డ్ డంపింగ్ యార్డ్ వచ్చే అక్టోబర్ రెండో తేదీ కల్లా డంపింగ్ యార్డ్ క్లియర్ చేస్తాం. అక్కడ నుంచి డంపింగ్ యార్డ్ కానీ మారుస్తున్నామని చెప్పేసి land almost all land occupation జరుగుతూ ఉంది. వచ్చే ఒక వన్ ఆర్ టూ మంత్స్లోనే డంపింగ్ యార్డ్ కానీ షిఫ్ట్ చేస్తామని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. చేసిన తర్వాత ఏదైతే పాత డంపింగ్ యార్డ్ దాదాపు గతంలో అవినీతి చేసి మూడు లక్షల పైచిలుకు టన్నులు అక్కడ డంప్ ఉంది. అది కానీ తొందరలోనే క్లియర్ చేసి అక్టోబర్ సెకండ్ కల్లా క్లియర్ చేసి అక్కడ డంప్ లేకుండా చేస్తామని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. ఇవే కాకోకుండా మరో వంక సైడ్ వాల్స్కి ప్రపోజల్స్ పంపించడం జరిగింది. అది ప్రాసెస్లో ఉంది. అవి కానీ వీలైన తొందరగా వర్క్ మొదలు పెడతామని చెప్పేసి తెలియజేయడం జరుగుతూ ఉంది. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ దాదాపు ఏడు వందల యాభై కోట్లతో ఇవ్వడం జరిగింది ప్రపోజల్స్. అవి కానీ వీలైన తొందరలోనే ఆ వర్కులు కానీ ప్రారంభిస్తామని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. ఇవే కాకుండా అమృత్ టూలో స్కీమ్లో భాగంగా దాదాపు ఎనభై ఐదు కోట్ల రూపాయలతో వాటర్ సీవేజ్ ప్లాంట్ పెడుతున్నాం. అలాగే ఒక fifteen M L D water plant P A B R నుంచి వాటర్ కొత్త వాటర్ ప్లాంట్ రెడీ అయిపోయింది. దానికని త్వరలో ప్రారంభిస్తామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ మరొకసారి ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను, తెలియజేస్తున్నాను.